కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం హనుమాన్ జయంతి సందర్భంగా సంస్కృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో లచ్చిరెడ్డిపాలెం నుండి గిడజాం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నమెంట్ మింట్ డైరెక్టర్ మరియు కాకినాడ బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామ్ కుమార్ పాల్గొనడం జరిగింది. సంస్కృతి ఫౌండేషన్ ధర్మ ప్రచారక్ దత్తాత్రేయ, కాకినాడ బీజేపీ జిల్లా యూత్ చిట్ర పాపారావు, గిడజాం గ్రామ కన్వీనర్ సోమిరెడ్డి కుసరాజు అధిక సంఖ్యలో రామభక్తులు పాల్గొనడం జరిగింది.
జిల్లా రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం హనుమాన్ జయంతి సందర్భంగా భారీ బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాకినాడ బీజేపీ జిల్లా అధ్యక్షులు మిన్ డైరెక్టర్ చిలుకూరు రాంకుమార్ గారు ఉద్దేశించి మాట్లాడతారు. సార్ చెప్పండి, ఈ ర్యాలీని నిర్వహించడం గల కారణం ఏంటి?
ముఖ్యంగా గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ రౌతులపూడి మండలంలో హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం హిందువులంతా కూడా సంఘటితంగా ఒక ఉత్సవం చేసుకునే ఒక ప్లాట్ఫామ్ మనం క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా హిందూ శక్తి ప్రదర్శన కూడా ఈ సందర్భంగా చేయాలనే ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టడం జరుగుతూ ఉంది.
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యాత్రను కొనసాగిస్తున్నారండి?
ఇంతకుముందు చెప్పినట్టు ఇది 4వ సంవత్సరం. అదేవిధంగా మిగిలిన మండలాల్లో కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ యాత్ర సాగుతూ ఉంది. జిల్లాలో చాలా మండలాల్లో ఈ హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్రలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ధన్యవాదాలు సార్.
సుఫలం చేసినటువంటి, సఫలం చేసినటువంటి కార్యకర్తలందరూ కూడా వీరే. కాబట్టి గ్రామ గ్రామంలో ఇలాంటి అనేక మంది హనుమాన్ భక్తులు, వీర సైనికులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుని హనుమంతుని ఆదర్శంగా తీసుకుని రాబోయే తరంలో హిందుత్వం, సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశాల్లో చాటాలనే ఒక సదుద్దేశంతో మన యొక్క ధర్మం పట్ల మనకు నిష్టను ప్రతి ఒక్కరు కూడా ప్రేరణ కలగాలనే ఉద్దేశంతో ఈ యొక్క బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా యువకులందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం జీవించాలని, ఆలోచించాలని, దేశం పట్ల ధర్మం పట్ల నిష్ట కలిగి ఉండాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై! శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు చెప్పండి పాపారావు గారు, కార్యక్రమం తలపెట్టగల కారణం ఏంటి? ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ర్యాలీ చేయబోతున్నారు?
ఈ కార్యక్రమం హనుమాన్ శోభయాత్ర సంబంధించి మీరు 4 సంవత్సరాలుగా ఈ శోభయాత్ర చేయడం జరుగుతుంది. లచ్చిరెడ్డిపాలెం నుంచి స్టార్ట్ అయ్యి ఎస్ అగ్రహారం, పారుపాక, పల్లపసోవరం, మెరకసోవరం, సొంగవరం, బంగారిపేట, రౌతులపూడి, గిడజం ఇలాగా 9 గ్రామాల ప్రజలు ఈ యాత్రలో పాల్గొని హనుమంతుడిని ఆదర్శంగా అందరూ తీసుకుని, యువత అందరూ ఆదర్శంగా తీసుకుని హనుమంతుడి మార్గంలో మనం అందరం నడవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం యువతనే కలవడం, అలాగే ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం కూడా పెరగడం జరుగుతుంది. ఈ హనుమంతుని ఆదర్శాలు ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
యాత్రని 4-5 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నామని, అందులో మండల ప్రతినిధిగా రౌతులపూడి ఉన్నది. దాని నుంచి ఎక్కువ యువత కదిలి వస్తారు. ఈ రకంగా ముందుకు పోతున్నాం, ఇంకా ముందుకు పోతామని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.